Hello, namaste. Welcome to my channel A P Political Fever. Let's start the video for today. ఈ వీడియోలో వచ్చేసరికి తిరుపతి పార్లమెంట్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ గురించి చేస్తూ ఉన్నాను. మనందరికీ తెలిసిందే, గురుమూర్తి గారు పద్నాలుగు వేల నూట అరవై తొమ్మిది ఓట్లతో తిరుపతి ఎంపీగా గెలవడం జరిగింది. గెలవడంలో దాంట్లో ఏముంది మిస్టరీ అనుకుంటే అందరూ పప్పులో కాలేసినట్టే. కింద ఉన్న అన్ని ఎమ్మెల్యే స్థానాలు అంటే ఏడుకి ఏడు అలయన్స్ గెలిచింది, కానీ ఎంపీ మాత్రం వైఎస్ఆర్సీపీ గెలిచింది. ఇదే అంతు చిక్కని ప్రశ్నగా ఉంది. ఒకవేళ క్రాస్ ఓటింగ్ జరిగింది అనుకుంటే కింద గెలిచిన స్థానాలు చూస్తే భారీ మెజారిటీలతో అలయన్స్ అభ్యర్థులు గెలిచారు, కానీ ఎంపీ మాత్రం వైసీపీ అభ్యర్థి గురుమూర్తి గారు గెలిచ గెలిచారు. దాని గురించి ఒక లుక్ వేద్దాం. అలాగనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడడం స్టార్ట్ చేయండి. ముందుగా కింద ఉన్న ఎమ్మెల్యే స్థానాల గురించి చూస్తే సర్వేపల్లిలో లక్ష మూడు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది అలయన్స్ అభ్యర్థికి పడితే ఎనభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఓట్లు వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి పడ్డాయి. అంటే సోమిరెడ్డి గారు పదహారు వేల రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లతో దాదాపు రెండు రెండున్నర దశాబ్దం తర్వాత ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆయనే పదహారు వేల మెజారిటీతో గెలుపొందినప్పుడు ఇక్కడ గూడూరులో తీసుకుంటే ఇరవై ఒక్క వేల నూట తొంభై రెండు ఓట్లు, ఆ సూలు సూళ్లూరుపేటలో చూసుకుంటే ఇరవై తొమ్మిది వేల నూట పదహైదు, వెంకటగిరిలో చూసుకుంటే పదహారు వేల రెండు వందల తొంభై ఐదు, తిరుపతిలో చూసుకుంటే దాదాపు అరవై రెండు వేల ఓట్లు జనసేన అభ్యర్థికి అదనంగా పోలవడం జరిగింది. శ్రీకాళహస్తి చూసుకున్న నలభై మూడు వేల మూడు వందల ఓట్లు, సత్యవేడు తీసుకుంటే మూడు వేల ఏడు వందల ఓట్లు. ఇది ఈ పార్లమెంట్లోనే స్వల్ప మెజారిటీతో గెలిచిన అలయన్స్ స్థానం ఇది. సో ఈ మెజారిటీలన్నీ తీసుకుంటే లక్ష తొంభై ఒక్క వేల ఓట్లు అలయన్స్కి అదనంగా పోలవడం జరిగింది. దాదాపు లక్ష తొంభై రెండు వేలు అని చెప్పొచ్చు. కానీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎంపీగా గెలుపొందారు. అంటే లక్ష తొంభై వేల ఓట్లు క్రాస్ ఓటింగ్ జరిగాయి. ఆ లక్ష తొంభై వేల ఓట్లలో సరే కొన్ని ఓట్లు అదర్స్కి వెళ్ళుండొచ్చు, లేకుంటే కాంగ్రెస్కి ఎంపీ స్థానంలో దాదాపు అరవై వేలు పోలైనాయి. ఎలా చూసుకున్నా కూడా రెండు లక్షల ఓట్లు క్రాస్ ఓటింగ్ జరిగే అవకాశాలు ఉన్నాయా అనేది ఇప్పుడు నా క్వశ్చన్ అని చెప్ చెప్తా ఉన్నాను. ఒకవేళ మీరేమన్నా ఆన్సర్ ఉంటే చెప్పండి. అలాగనే గురుమూర్తి గారు ఏమన్నా మాస్ లీడరు, ఒకవేళ మిథున్ రెడ్డి గారో లేకుంటే అవినాష్ రెడ్డి గారో జగన్ గారో పోటీ చేసినప్పుడు ఇంతటి క్రాస్ ఓటింగ్ జరిగింది అంటే మనం అర్థం చేసుకోవచ్చు. గురుమూర్తి గారు పెద్దగా మనకు తిరుపతి ఎంపీగా చే పనులు చేస్తున్నప్పటికీ కొద్దిగా సాఫ్ట్ పర్సన్ అయినప్పటికీ అంత మాస్ ఇమేజ్ కానీ జనాల్లో ఖచ్చితంగా గెలిపించుకోవాలన్నంత కసి కానీ ఏమాత్రం లేకపోయినా దాదాపు రెండు లక్షల పదహైదు వేల ఓట్లు క్రాస్ ఓటింగ్ జరిగి ఈయన ఎలా గెలిచారు అనేది ఇప్పుడు నా క్వశ్చన్. మీరు దీంట్లో మీకు వ్యాలిడ్గా అనిపించుంటేనే వీడియో లైక్ చేయండి. అలాగనే మీరు ఇంతటి ప్రతికూలత అయిన వేవ్లో కూడా పదిహేను వేలతో దాదాపు రెండు లక్షల ఓట్లు ఎమ్మెల్యేలకు అదిన అదనంగా పడ్డా ఎంపీకి ఎందుకు తగ్గాయి అని మీరు ఏమనుకుంటున్నారో రీజన్స్ కామెంట్స్లో తెలియజేయండి. అలాగనే please subscribe to my channel. Have a good day. Thank you. Bye.